హాయ్ హలో నమస్తే వెల్కమ్ టు మాధవ పాఠశాల ఆమె ఓర్ మాధవ ఆరింపుల ఫ్రెండ్స్ టుడే సాంగ్ ఫ్రమ్ ఆర్య మూవీ ఏదో ప్రియ రాగం వింటున్న సాంగ్ ఏదో ప్రియ రాగం వింటున్నా చిరునవ్వుల్లో ప్రేమ ఆసందడి నీదేనా ఏదో నవనాట్యం చూస్తున్నా సిరిమూవల్లో ప్రేమ ఆసవ్వడి నీదేనా ఇలాగే కలకాలం చూడాలనుకుంటున్నా ఇటుపైన ఈ స్వప్నం కరిగించకు ఏమైనా ప్రేమా ఓ ప్రేమ చిరకాలం నా వెంటే నువ్వుంటే నిజమేగా స్వప్నం నువ్వుంటే ప్రతి మాట సత్యం నువ్వుంటే మనసంతా ఏదో తీయని సంగీతం నువ్వుంటే ప్రతి అడుగు అందం నువ్వుంటే ప్రతి క్షణము స్వర్గం నువ్వుంటే ఇక జీవితం అంతా ఏదో సంతోషం ఏదో ప్రియరాగం వింటున్నా చిరునవ్వుల్లో ప్రేమ ఆసందడి నీదేనా ఏదో నవనాట్యం చూస్తున్నా సిరిమూవల్లో ప్రేమ ఆసవ్వడి నీదేనా ఓ పాట పాడదా మౌనం పురివిప్పి ఆడదా ప్రాణం అడవినైన పూదోట చేయదా ప్రేమ బాటలో పయనం దారి చూపదా శూన్యం అరచేత వాలదా స్వర్గం ఎల్ల దాటి పరవల్లు తొక్కదా వెల్లువైన ఆనందం ప్రేమాని సా నా శ్వాసకు సంగీతం ప్రేమాని సాన్నిధ్యం నా ఊహల సామ్రాజ్యం ప్రేమా ఓ ప్రేమ గుండెల్లో కలకాలం నువ్వుంటే ప్రతి ఆశ సొంతం నువ్వుంటే చిరుగాలే గంధం నువ్వుంటే ఎండైనా కాదా చల్లని సాయంత్రం నువ్వుంటే ప్రతి మాట వేదం నువ్వుంటే ప్రతి పలుకు రాగం నువ్వుంటే చిరునవ్వులతోనే నిండెను ఈ లోకం ఏదో ప్రియరాగం వింటున్నా చిరునవ్వుల్లో ప్రేమ నీదేనా ఏదో నవనాట్యం చూస్తున్నా సిరిమూవల్లో ప్రేమ ఆసవ్వడినిదేనా